నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఒక సంచలనమైన వ్యాఖ్య చేయడం జరిగింది. BRS party BJP party support గా ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి వచ్చిన ఓట్ షేరింగ్, అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికల్లో వచ్చిన ఓట్ షేరింగ్ బీజేపీ పార్టీ తగ్గిపోయిందని, కాబట్టి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ సపోర్ట్ చేయడం వల్లే బీఆర్ఎస్ పార్టీకి ఉన్న ఓట్ షేరింగ్ తగ్గిపోయిందని, ఇప్పుడు కూడా బీజేపీకి బీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ చేస్తానని కూడా నేను రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఇదే అంశాన్ని నేను గత 5 రోజుల క్రితం ఎవరైతే మన కార్మిక నగర్కి కేటీఆర్ గారు వచ్చి మీటింగ్ పెట్టడం జరిగింది జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో. ఆ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మీటింగ్ పెట్టినప్పుడు కూడా కొన్ని అంటే ఆ రోజు ప్రధానంగా బీజేపీ పార్టీ యొక్క సోషల్ మీడియా కావచ్చు, బీజేపీ అభిమానులు కూడా మేము మాగంటి సునీత గారు సపోర్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. ఎప్పుడైతే ఆ సోషల్ మీడియాలో జరిగిన ఏవైతే వ్యాఖ్యలు కావచ్చు, లేకపోతే వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని మాగంటి సునీత గారిని సపోర్ట్గా ఎప్పుడైతే మాట్లాడారో ఖచ్చితంగా బీజేపీ పార్టీ బీఆర్ఎస్ సపోర్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. రెండు పార్టీలు ఒకలాగా ఉన్నాయి. అంటే బీజేపీ అభ్యర్థిని లేట్ చేయడం కూడా బీఆర్ఎస్ సపోర్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి కూడా మనం విశ్లేషణ చేయడం జరిగింది. నిన్న రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. నేను 5 డేస్ ముందే ఈ విషయాన్ని నేను చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఈ యొక్క జూబ్లీహిల్స్